ప్రపంచ ప్రఖ్యాతి పొందిన ఒక విదేశీ రచయిత రమణ మహర్షి వారిని దర్శించడానికి రమణాశ్రమం వచ్చారు. తిరువన్నామలైలో ఉన్న ఎండ వేడిమికి తట్టుకోలేక జబ్బుపడ్డారు. ఒక ఆశ్రమ సేవకుడు వారిని ఆదరించి బాగా చూసుకుంటున్నారు. ఈ విషయం తెలిసిన మహర్షి వారు ఒక భక్తునితో, వెళ్ళి చూసిరా, వారు మన కోసం ఎక్కడి నుండో వచ్చారు, వారి బాగోగులు చూడడం మన బాధ్యత, మనం చూడకపోతే మరెవరు చూస్తారు అని ఎంతో కరుణతో అన్నారు. ఆ విదేశీయునికి ఆరోగ్యం ఎలా ఉంది అని మహర్షివారు అప్పుడప్పుడు ఆశ్రమ భక్తులతో విచారిస్తూ ఉండేవారు. ఆరోగ్యం కుదుటపడిన తర్వాత ఎక్కడికి కదలని మహర్షివారు స్వయంగా ఆ విదేశీయుని వద్దకు వెళ్ళి ఓ గంటసేపు వారినే చూస్తూ కూర్చున్నారు. ఆ విదేశీయుడు కూడా మహర్షి వారిని అలాగే చూస్తూ ఓ గంటసేపు ఉండిపోయారు. ఇలా ఒకరినొకరు చూసుకున్నారు. మహర్షివారు ఇంక లేచారు. ఆ విదేశీయుడు ఆనంద తన్మయత్వంలో మునిగిపోయి ఉన్నాడు. ఆశ్రమ సేవకుడు ఆ విదేశీయునితో, మహర్షి వారితో ఏమైనా మాట్లాడతావా అని అడిగారు. అందుకు ఆ విదేశీయుడు, ఇక మాట్లాడడానికి ఏముంది అని అన్నారు. అది విన్న మహర్షివారు, అవునవును, ఇక మాటలతో పనేముంది అని సెలవిచ్చారు. ఆ విదేశీ రచయిత కొన్ని రోజులు ఆశ్రమంలోనే ఉండి మహర్షి వారి వద్ద సెలవు తీసుకొని ఆనందంతో తన దేశానికి ప్రయాణమై వెళ్ళిపోయారు. మరలా తిరిగి రాలేదు.